ఈరోజు కథల దినోత్సవం. తెలుగు కథలకి చాలా విశిష్టమైనటువంటివి ఎన్నెన్నో ఉన్నా ఒక చందమామ కథ విను, బాలమిత్ర కథా సుధ పంచుకును, బేతాళ విక్రమ కథలు విను, పంచతంత్రం కథలు విను, అలా అనగనగా కథల ఆ విశిష్టత మనదైనటువంటి ఒక తెలుగు వెలుగుని పంచుకున్నటువంటి ఆ కథల చక్రవర్తులు ఎందరో మందులు. ఆ అటువంటి వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ ఈరోజు కథల ప్ర దినోత్సవానికి ప్రత్యేకంగా ఈరోజు అంతేకాదు, ఒక పిచ్చుక పాట వినాలి, అలాగే కథల యొక్క సుధల్ని పంచుకోవాలి. అంతేకాకుండా మనకి సంతోష దినోత్సవం, ప్రపంచ సంతోష దినోత్సవం కనుక కథల గురించి చెప్పుకుంటూ మనం సంతోషంగా కొన్ని కథల యొక్క విశిష్టత, ఎంతో విశిష్టమైనటువంటి కథకులు ఉన్నటువంటి తెలుగు నేలలో ఒక కోనసీమ కథ చాలా విశిష్టమైంది. కోనసీమ వారు కథలు చెప్పడంలోనే కాదు, కథలు రాయడంలో కూడా విశిష్టులని మన కోనసీమ కథలు అన్నటువంటి ఒక సంకలనాన్ని నా సంకలనకర్తగా రావడం, అందులో ఇరవై ఏడు కథకుల్లో ఎంతోమంది విశిష్టులు, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి కలుపు మొక్కల దగ్గరించి Venkataramana Sharma Poduri, Mukkamala Chakradhar, doctor C V Sarveswara Sharma, doctor Dwana Sastry, Ganti Bhanumathi, M S Suryanarayana, Palaparthi Dhanraju, doctor Paidipala, Kasturi Radhika, C H V S Pullamraju గారు, చాగంటి ప్రసాద్, పెమ్మ పెమ్మరాజు విజయరామచంద్ర, మంతెన సత్యనారాయణరాజు, అలాగే రత్నాకర్ పెనుమాక, డాక్టర్ ఎండమూరి సత్య కమలేంద్రనాథ్, జి నరసింహమూర్తి, దేవరకొండ, అద్దేపల్లి జ్యోతి, ప్రముఖ ట్రెండ్ సెటర్ అయినటువంటి ఎండమూరి వీరేంద్రనాథ్, కట్ట రాంబాబు, కాశీభట్ల కామేశ్వరరావు, వక్కలంక రామకృష్ణ, దాట్ల దేవదానరాజు. ఆయన పుట్టినరోజు కూడా కథల్లో చాలా విశిష్టమైనటువంటి కళా కళైమామణి దాట్ల దేవనాథ్ కథలు కూడా ఉన్నటువంటి ఆ విశిష్టమైనటువంటి మన కోనసీమ కథల్లోనే నా కథ సంకలనకర్తగా ఉన్నటువంటి నా కథ అది మీకు ఈరోజు ఈ కథల దినోత్సవం నాడు ప్రత్యేకంగా మీకోసం నా స్వరంలో పురం టు పురం వయా కోనసీమ, రచన గలం డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష. కథలోకి వెళ్దాం. కోటలు దాటిన మాటలకు పనులు ఫలితాలిస్తాయా? చేతల బాటలు ముందుకు సాగక కఠోర స్వరమైన కటిక నిజం చెప్పాడు రామనాథం. ఎందుకంత కంగారు పడతారు? మా తమ్మయ్య తను మాట్లాడే విషయమంతా సెటిల్ చేస్తానన్నాడుగా. అమలాపురం ఇప్పుడే ఎందుకు? మీ పనేదో చూసుకోవడానికి నరసాపురం డైరెక్ట్గా వెళ్ళొచ్చుగా అంది భార్య వనజమ్మ.
మీ తమ్మయ్యని నమ్ముకుంటూ హమ్మయ్య అని ఇక్కడ పిఠాపురంలో పీటేసుకుని కూర్చుంటే విషయం కులాసా కాదు, విషమించే లాసే. అయినా నువ్వు రావచ్చుగా, నీ కోనసీమ కౌశల్యమంతా ఆ సంభాషణ చాతుర్యమంతా చూపించవచ్చు బుజ్జగిస్తూ చెప్పాడు రామనాథం. ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరు ఆ ఊరికి అంతే దూరం. మనసులో ఒకటి పెట్టుకుని మాటలు ఇంకోటి అయ్యే వారి కోసం నేను రాలేను. పట్టుకునేవారో చుట్టుకునేవారో వ్యవహారం విజ్ఞానులు మీరు వెళ్తున్నారుగా విషయం చక్కబెట్టడానికి, వెళ్ళండి వెళ్ళండి వెక్కిరిస్తూ ఉంది వనజమ్మ. ఎవరిగిరి వారు గీసుకుంటూ పోతే అపార్థాలు పెరుగుతాయి కానీ అనుబంధాలు కాదు. అనుబంధాల అన్నంకి తాలింపో పోహళింపో ప్రత్యేకమయ్యే పసందుకి ప్రత్యక్షమే బాగుంటుంది. ఎందుకు ఫోన్లోనూ వాటల్లోనూ అన్నీ ఆన్లైన్లోనే అన్నా అనుబంధం అనురాగాలకి అసలు విషయాలకి ఆత్మీయ సమక్షమే మంచిది మహారాణి గారు బుజ్జగిస్తూ చెప్పాడు రామనాథం. అర్జెంటుగా రావాలి అంటూ ఆర్డరేసిన అక్క మాటల్ని తేలిగ్గా తీసుకున్న భార్యకి నచ్చజెప్తూ సర్దుకున్న బ్యాగును భుజాన వేసుకుని బయటకు దారి తీశాడు రామనాథం. కొందరి మాటలు తీరులా కరుకుగా మాట్లాడినా మనసులో వెన్న కురిపించేటువంటి రకం భార్య వనజమ్మ దయావనమే. పిఠాపురం నుండి అమలాపురం వెళ్ళడానికి వైజాగ్ నుండి వచ్చే రాజోలు బస్సు ఎక్కాలని స్టాండ్లోకి నడిచాడు రామనాథం. సీజన్లో సమయం ఏదైనా సందడి పండుగే. బస్టాండ్కి కోలాహలంతో ఎవరి గమ్యం వారిదై ఎవరి గోల వారిదే. ఇప్పుడు పెళ్ళికైనా ఫంక్షన్కైనా వెళ్దామా, ఏదో తిన్నామా వచ్చామా అన్నట్లుగా రైస్ త్రోయింగ్ అవుతోందంతే ఆశీర్వచనం అంటూ. జనం బిజీ అనుకుంటూ గజిబిజీలవుతూ మనుషులుగా కలిసిన బాధ్యత విధులు మర్చి హక్కుల విధుల కోసం ఆరాటమే అనుబంధాలు అవుతున్న జీవనాలే ఎక్కువ ఇప్పుడు. పూలు కూరలు పొలాల్లో స్వచ్ఛతలు తక్కువవుతున్నాయంటూ అక్కడ బృందంలో అనుబంధాలు ఆప్యాయతలపై తెగ సంభాషణలతోటి చర్చించుకుంటున్నారు. ఆ చర్చే జరుగుతోంది. పిఠాపురంలో వర్షం పడుతుంటే నరసాపురంలో గొడుగు పట్టుకుని హర్షం పడేవాళ్ళలా కాదు మా అమలాపురం వాళ్ళు, మీసాలు తిప్పుతూ ఓ పెద్ద ఆయన తన మిత్రుడితో అంటున్నాడు. మమకారం సహకారాలున్నా వెటకారం పాలు ఎక్కువే మీ కోనసీమ వాళ్ళకి అంటూ నవ్వేశాడు ఆ మిత్రుడు. ఉపకారం ఊపిరవుతూ దేశ సంస్కృతికి జాతి ధర్మం కోసం జీవితాల్ని అంకితం చేసిన తెలుగు వెలుగుల్లో లెక్కించదగిన వీరులే ఉన్నారు కోనసీమలో వాళ్ళు. అందుకనే మా కోనసీమ ఎప్పుడూ గర్వసీమే. అవునవును, కుటుంబ అనుబంధాలతో పాటు కులబంధాల ఆరాటాలకు మిన్నైన వారు అంటూ వ్యంగ్యం చేశాడు పక్కనున్న మిత్రుడు.
వ్యవసాయమైన వ్యవసాయానికి వ్యక్తిత్వాలై జాతికి పాడి పంటలతో కొబ్బరి లౌజులంత రంజైన వాళ్ళు, తాటి ముంజలంత మనోహరైన వాళ్ళు, అరటికాయలంత పవిత్రమైన వాళ్ళు కనుక అంటుండగాని ఆ విద్వత్తులోనూ విద్యుక్త ధర్మంలో ఏ వంక లేని వారు కోనసీమ లంకల లౌక్యం గలవాళ్ళని అంత తేలిగ్గా తీసేయలేరేమోలే గర్వంగా చెప్పాడు పెద్ద ఆయన. కిక్కిరిసిన బస్సు ఎక్కిన వారందరూ వాళ్ళ సంభాషణలోనూ సెల్ ఫోన్ల సెల్లోనూ బందీలై హడావిడి చేస్తున్నారు. మానవ బంధాలు ఇప్పుడు మనీ మొబైల్ సంబంధాలు అన్నవి నిజమే. గుప్ గుప్పిట్లో గ్లోబల్ జీవనాలై ప్రయోజనాల కన్నా ప్రలోభాల ప్రసిద్ధులయ్యారు. వంతెన మీద నుంచి కోనసీమ లంకల దారిలో నిత్య కళ్యాణాల వీరభద్ర కాళీ కోవెలున్న మురమళ్ళ దాటుతూ బాలయోగి విశిష్టతల ముమ్మిడివరం వెళ్తోంది. గోదావరిలో రాదారి పడవలాగా ఆ పైనాల పరవశాలమవుతూ కోటిపల్లి ముక్తేశ్వరం రేవుల లాంచీ పంటు ప్రయాణాల సందోహం సందడి గుర్తు చేస్తోంది. కొన్ని అనుభవాల్ని అనుభూతుల్ని సమయోచితంగా అందుకోవడం, గుర్తు చేసుకోవడం అపూర్వ ఆనందమే. శీతాకాలం ఉదయం తుషారాలలో ప్రత్యూషకాలం పూల పరిమళాల ఉత్తేజ హుషారునిస్తాయి. పల్లె ప్రశాంతతల పలకరింపులై పరిమళిస్తాయి. చల్లటి పచ్చని గాలులు స్వచ్ఛరాగాల పల్లవాలై రాగ సుగంధాల పాటవాలవుతాయి. పనసతొనల పలుకులు, పూతరేకుల పలకరింపులు కోనసీమ విఖ్యాతి అమలాపురం నుండి అమెరికాకు పాకిన ప్రత్యక్ష అనుభవం అవిర్వచనీయమే. కంప్యూటర్ చిప్స్ కాలం కోరికల కథన కుతూహలాలు కోయిల కుహూల స్వరధనులే. రొయ్యల చెరువులు, అపార్ట్మెంట్స్ వచ్చి కోనసీమ కళ కాస్త తగ్గిందని అనిపిస్తోంది. విలాసాల సంపదల వికృతి ప్రకృతి సోయగాల్ని మింగేస్తోంది డిజిటల్స్ కాలమై అన్నాడు ఒక ప్రయాణికుడు ప్రశాంతతను భగ్నం చేస్తూ. అవునవును, విలాసకాలే విపరీత బుద్ధి, సాఫ్ట్వేర్ మోజులు వచ్చి హార్డ్వేర్ హార్ట్స్ అంటూ పెదవి విరుస్తూ అన్నాడు పక్కనున్నవాడు. అలా అనకండి మరి, కంప్యూటర్లు కూడు పెడతాయా అన్నారు. కోట్లు కూడబెట్టే హైటెక్ జనాలు ఎక్కువయ్యారన్నది మర్చిపోకుంటారా అన్నాడు మిత్రుడు. హైటెక్స్ నయమే, మూల్యాలు మరవకుండా హైటెక్కులై మూలాలు మరిస్తేనే మరణమే మనకి అన్నాడు పెద్ద ఆయన. కొబ్బరి చెట్టు సాక్షిగా, అరటి తోట సాక్షిగా ఎన్నో కుటుంబ విశేషాల రహస్యాల్ని కొబ్బరి బొండాల్లా తాగించేస్తున్నారు. అరటిపండు ఒలిచినట్టు తినిపించేస్తున్నారు. అందాల అరటి తోటల ఆత్మీయమైన కనువిందులే అనురాగాల అమృతపాణినో మక్కువల చక్కెరకేళిగాను కోటి రసానందం ఫలాల పసందైన మేటి అందాల కోనగా అలరిస్తుంది కళా సంస్కృతుల కోనసీమ. సంస్కారం సభ్యతలు వేదనాదాల్లా వినిపించే కోనసీమ ఖ్యాతిని సరిగ్గా అంచనా వేయట్లేదు. అసలు రాజకీయ రచ్చ, నిర్లక్ష్యాల చిచ్చు లేకుండా కోనసీమ రైల్వే లైన్ల కలలు ఆచరణలోకి వచ్చి ఉంటే, విమాన ఆలోచనలకి ఆ విమానయానం అవకాశాలు వచ్చుంటే మరింత కళకళనే ఈ కోనసీమ. రూపాలకి మురిసిపోకుండా, రూపాయలకి మోసపోకుండా మనసున్న మంచితనాల మేరుమార్గాలకి మేలుకొలుపులు పడితే శిథిలాల్లోంచి శిల్పరాగాల గానాలమే. అర్థవంతంగా కాక అర్థంకై అనుస్వరాలైన సంసారాలు సార్థకతలకి అమ్మల అనురాగపు అమలమూర్తిల అమలాపురం ఆప్యాయం ఆదరణలకి అగ్రపీఠమే వేస్తుంది. విశాల భావనల విలాసాల ప్రకృతి సరిగమలకు తోడై అనుబంధాల పదనిసలై పలకరిస్తుంది కోనసీమ. అండంలో అతిశయోక్తి లేదు అని అంతరంగంలో అనుకుంటుండగానే బస్సు ఎర్రొంతెన దాటుకుని వెంకటేశ్వరాలయం ముందు నుంచి సాగుతోంది. అగ్రహారాల ఆణిముత్యంలా పలకరించే అమలాపురం అందాలకి పలకరిస్తుండగానే కాలేజీ గడియార స్తంభం సెంటర్ దిగండి దిగండి అన్న పిలుపుతో ఆలోచనలో ఆపి బస్సు దిగాడు రామనాథం. సెంటర్కి దగ్గరే అవడంతో వెళ్లాల్సిన తన అక్క ఇంటికి అడుగులేశాడు. అదిగో రామంబాబు వచ్చారు అంటూ తమ్మయ్య పలకరిస్తున్నాడు. అక్క కళ్ళు ఆనందంతో స్వాగతించాయి. అంతవరకు వేడిగా సాగిన సంభాషణలకి కాస్త కామా పెట్టినట్లు ఉన్నారు. అక్క పెద్ద కొడుకు విశాలు విదేశాల నుండి వచ్చాడు. చిన్న కొడుకు పొరుగు రాష్ట్రం నుండి వచ్చాడు. తమ్మయ్య కూతురు బావ అందరికీ కాఫీ తెచ్చిచ్చింది. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అక్క నోరిప్పింది. ఒరే తమ్ముడు, బావ పోయాక నా పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసు. ఆస్తులైతే జీవనోపాధికి ఇచ్చి వెళ్ళారు, కానీ ఆప్తులు ఆత్మీయతలు మిగిలిన జీవితం అయిందిరా. కష్టమో నష్టమో ఇక్కడ ఈ ఇంట్లో నా జీవితం వెళ్ళిపోవాలంతే. నిశ్చయంగా తన అభిప్రాయం చెప్తూ, ఇదిగో ఆ మొండితనమే వేడమంటున్నాను మావయ్య, నువ్వేనా చెప్పు అమ్మకి, మా ఆస్తుల్ని మాకు పంచేసి మా దగ్గరికి వచ్చి ఉండమని. పేరుకి విశాలు కానీ ఏమాత్రం విశాల హృదయం లేని దృక్పథం లేనట్లు చెప్పాడు పెద్ద కొడుకు. నాకు ఇక్కడికి చీటికి మాటికొచ్చే తీరిక ఉండదు. నా వ్యాపారం పెట్టుబడికి నా వాటా పనిచేస్తూ నా పంచన ఉండొచ్చు కదా, నచ్చ చెప్పు మావయ్య ఉద్వేగంగా తన అవసరాన్ని ప్రకటించాడు రెండో కొడుకు. ఏమాత్రం కుటుంబ ప్రేమాభిమానాలు చూపలేని ప్రేమ్ కుమార్ అతను. అత్తయ్యకి మీరే సర్ది చెప్పండి అంకుల్, మీ మాట వింటారు అనేసి తమ సెల్స్లో బిజీగా చూసుకుంటూ గజిబిజీ అయిపోతూ వెళ్ళిపోయారు విశాల్ ప్రేమ భార్యలు.
అక్కడ వాళ్ళు పిల్లలు అంతా ఒక్కచోట మనుషులుగా దగ్గరున్నారు, కానీ మనసులు ఎక్కడెక్కడో ఉన్నట్లున్నారు. ఎవరికి వారు వాళ్ళ అవసరాలు కాక మరే ఆప్యాయతలు అనుబంధాలు పట్టనట్లు వ్యవహారాలన్నీ ప్యాకేజీ ప్రకటనలకి ప్రతీకల్లా ఉన్నారు. సమాజంలో ఇప్పుడంతా సమూహంలో ఒంటర్లై ఒంటికాలు సొంటికొమ్ములాగా తిక్కలే అందరూ మాకు లెక్కుందనుకుంటూ సమిష్టి కుటుంబాలు సంస్కార సంప్రదాయాలకి శిఖరంలా తోచే కోనసీమలో అందరూ సిరి సంపదల సఖ్యతలిప్పుడు సన్నగిల్లుతున్నారనిపిస్తోంది. ఆ సఖ్యతలతోటి సంపాదన భ్రమంలో ఉన్న ఊర్లు ఉమ్మడి కుటుంబాల ఆదర్శం వీడిన అశాంతి మార్గాల్లో ముందుంటున్నారు. ఫాస్ట్ ఫుడ్ కల్చర్, ప్యాకేజీ నేచర్లతో ఫాస్ట్గా అనారోగ్యాల్ని ఆహ్వానిస్తున్నారనిపిస్తోంది. లేట్ మ్యారేజెస్, ఒక సంతానం అయినా కోట్లు కూడబెట్టాలనే తపన తప్ప ఆత్మీయ కుటుంబ బంధాల మార్గదర్శనం వీడి అశాంతి బాటల పయనాలవుతున్నారన్నది నిజం. అవును, ఆస్తుల్లోనే కానీ ఆప్తుల్లో ఆ సిరి సంపదల్ని పంచుకోలేకపోతున్నారు, పెంచుకోలేకపోతున్నారు అనిపిస్తుంది. తన ఆడపడుచు లాంఛనంగా జీవన చరమదశల్లో ఆధారంగా ఉన్నదాన్ని నీ స్వార్థం కోసం అడిగి అమ్మ ఆస్తిని తదనంతరం కాక ఇప్పుడే పంచిచ్చేసి మీ దయాదాక్షిణలతో మీ పంచన అశాంతిగా బతకమనడం భావ్యం కాదురా. మీ ఇద్దరికీ చెప్తున్నాను, ఈ విషయంలో అక్కని ఇంకా ఇబ్బంది పెట్టకండి అని తన నిర్ణయం ప్రకటించి అక్కని గదిలోకి తీసుకెళ్లాడు రామనాథం. సెలవు. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.